Tfc Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుందండి. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎవరెవరు చేయాలి, ఎందుకు చేయాలి? అసలు సంతానం లేనటువంటి వాళ్ళందరూ కూడా చేయాలి. అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా చేయాలి. యాక్సిడెంట్లో మీ బంధువులందరూ చచ్చిపోతూ ఉంటే చూసి బాబోయ్ మా అన్నలు చచ్చిపోయారు, మా నాన్నలు చచ్చిపోయారు, నాకు కూడా వస్తుందనే భయం ఉన్నటువంటి వాళ్ళు చేయాలి. నీకు భయం లేకపోతే కనుక అది జీన్స్ నుంచి వస్తుంది. కాబట్టి కంపల్సరీ మన పూర్వీకులకు జరిగేదే మనకు జరుగుద్ది. కాబట్టి కంపల్సరీ ఇటువంటి అరిష్టాలన్నీ నివారించేది ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే. మీరు నాగదేవతల పూజలు చేసుకోండి, నాగేంద్రుడు అనంతాది నవకుల నాగరాజుల పూజ చేసుకోండి. ఆడ నాగదేవతలు, మగ నాగదేవతలు ఎవరు చేసినా సరే మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేస్తామన్నమాట. ఆ వాళ్ళకే చెందుతాయి. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రోజున ఏం చేయాలండి అంటే తెల్లారుజామున స్నానం చేస్తాం చక్కగా. ఆ తర్వాత పుట్టకెళ్తాము, పుట్టలో పాలు పోస్తాము. అలాగే గౌరీపుత్రుడు కనుక ఆయన ఆ పుట్ట మట్టిని మనము ఈ యొక్క చెవికి, కంఠానికి, కంటికి మనం రాసుకుంటాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాకు ఎప్పుడు కనబడకు అని దండం పెట్టుకోవాలి. అలాగే చిమ్మిలిని ఆయన తయారు చేసి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో మనం జపిస్తూ ఆ చిమ్మిల్ని నైవేద్యం కింద స్వామివారికి పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ఏం చేయాలండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రోజున ఎర్రని పుష్పాలు, ఎర్రని ఫలాలు మనం ఇంట్లోనే మనం నివేదన చేయొచ్చు. మనకి చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డిమాండ్ ఇప్పుడు బాగా పెరిగిపోయింది, పాపులర్ అయిపోయాడు. కుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు ఎవరైనా సరే, లేదా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటున్నారు. ఒకప్పుడు అత్తిలి పశ్చిమ గోదావరి జిల్లాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి. గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం ఉందా అండి? కుదరనప్పుడు జనాలు ఇళ్లలో చేయండి. ఇళ్లల్లో ఓం శరవణ భవ అంటూ చేయండి, అభిషేకం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరు? ఆయన సాక్షాత్తు పరమశివుడికే గురువు, ఆయన కుమారుడు ఆయన. కాబట్టి ఎర్రని పుష్పాలు పెట్టి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టకం కనుక చేసినట్లయితే మీకు బ్రహ్మాండంగా తీరిపోతుంది మీ అప్పులన్నీ కూడా. పంచమి, చవితి, షష్ఠి, ఆదివారము, మంగళవారము, శనివారము ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందినటువంటివి రోజులు, దినాలు, నక్షత్రాలు. అలాగే ఆశ్లేష నక్షత్రము మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నక్షత్రం, అందుకే ఆశ్లేష బలి పూజ అంటాం. ఈ పూజలు, ఈ ఆశ్లేష బలి పూజలు, నా మోక్షనారాయణ బలి పూజలు, ఈ యొక్క ఇవన్నీ ఏమీ చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు ఒక్క సుబ్బారాయుడు షష్ఠి కనుక చేస్తున్నట్లయితే. కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళంతా కూడా భక్తితో మీరు స్వామివారికి చేయండి. అలాగే వివాహాలు చేసుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా దాంపత్యం సరిగ్గా ఉండట్లేదండి, అటువంటి వాళ్ళిద్దరూ కూడా మీరు దాంపత్యం అనుకూలమవుతుంది స్వామివారికి కనుక పూజలు చేసినట్లయితే. అదేవిధంగా అప్పుల బాధతో మేము చాలా బాధపడుతున్నామండి అనేటటువంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
అందరికీ కూడా డబ్బులు ఇచ్చేటటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఏమండి మాకు పెద్ద బిల్డింగ్ ఉందండి, కానీ మాకు మళ్ళీ ఇంకో బిల్డింగ్ కావాలండి. కారణం ఏంటంటే మనకి పిల్లలు పాపం ఆడుకోవడానికి లేదంటున్నారండి, ఇదంతా బస్తీ కదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో మనం ఈ సుబ్బారాయుడు షష్ఠిని రోజున కనుక మనం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ రోజున మన అందరం కూడా టపాసులు కూడా కాలుస్తాం. దీపావళిలో మిగిలిపోయినటువంటి పటాసులన్నీ కూడా తీసుకెళ్ళి సుబ్బారాయుడు షష్ఠికి అక్కడ వెళ్ళి కాలుస్తాం అనమాట. విభూతి రాసేయండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనముర్వారకం వందనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్ అంటూ విభూతిని ధారణ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మురుగా అంటూ గొళ్ళకి వెళ్ళిపోవడం కాదండి. సుబ్బారాయుడు షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి గుళ్ళకెత్తికేస్తున్నారు. ముందు ఈ గుళ్ళకి వెళ్ళడాలు తగ్గించండి ఫస్ట్. మోపిదేవి గుడి అని చెప్పి, లేకపోతే కుక్కు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫుల్ ఫ్లోటింగ్ అయితే అక్కడ తొక్కిసలాటలు తప్పే ఉండదు. మీ ఇంట్లో చేయండి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపాన్ని చేయండి. అప్పుల బాధలు మీకు తొలగిపోకపోతే నన్ను అడగండి. శుభమస్తు.